అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. సాధారణంగా ఏదైనా ప్రకృతి విపత్తు సంభవించే ముందు, అంటే ఏదైనా పెద్ద తుఫాన్లు రావడానికన్నా, లేదా భూకంపాలు రావడానికి ముందు, లేదా సునామీలు, ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించే ముందు ముందుగా ప్రకృతి హెచ్చరిస్తుంది. అంటే కొన్ని సిగ్నల్స్ పంపిస్తుంది. ఆ సిగ్నల్స్ని సాధారణ మనుషులు ఎవరు గుర్తించలేరు. ఏదైనా సిక్స్త్ సెన్స్ ఉన్న ఈ పశుపక్షాదులు, కుక్కలు ఇలాంటివి మాత్రమే గుర్తించగలవు ఆ సిగ్నల్స్ని. మనుషులకు అందదు అది, ఎందుకంటే మనుషులకు సిక్స్త్ సెన్స్ ఉండదు కాబట్టి. ఒక తుఫాన్ రావాలంటే ముందుగా ఒక చిన్నపాటి గాలితో మొదలవుద్ది. ఆ తర్వాత సన్న చినుకులు పడతాయి. ఆ తర్వాత అది మహా పెద్ద వర్షంగా మారుతుంది. ఆ తర్వాత భారీ పెనుగాలుగా మారుతుంది. ఇలా ఉంటుంది. అదేవిధంగా భూకంపం రావడానికి ముందు కూడా కొద్ది కొద్ది మార్పులు, ప్రకృతిలో అసహజమైన మార్పులు తెలుస్తాయి. వాటిని ఈ పక్షులు, పశువులు లాంటివి గుర్తిస్తాయి. ఈ పశువులు అయితే ఈ కట్టు తెంచుకునే దానికి ప్రయత్నిస్తాయి, పక్షులు అయితే వాటి గూటికి అవి చేరిపోతాయి. కుక్కలు విచిత్రంగా అరవడం ఇలాంటివి చూస్తుంటాం. అంటే అవన్నీ ఆ సిగ్నల్స్ని గుర్తించి జాగ్రత్త పడతాయి, ముందు జాగ్రత్త పడతాయి అవి. అంటే ఆ ప్రమాదంలో చిక్కుకోకుండా తప్పించుకోవడం కోసంగా. అదేవిధంగా ఈరోజు ఏపీలో కూటమి సునామీ ముందు కూడా అదేవిధంగా సూచనలు వచ్చాయి. ఒక సంవత్సరం ముందే వచ్చాయి ఆ సూచనలు వైసీపీకి. బహుశా వాళ్ళకి సిక్స్త్ సెన్స్ లేదు కాబట్టి గుర్తించలేకపోయారు. ఆ సునామీని గుర్తించి జాగ్రత్త పడి ఉంటే ఈరోజు ఇంత ఘోరమైన పరాభవం తప్పేది వాళ్ళకి. ఆ సునామీని గుర్తించలేకపోయారు ముందుగా, ఆ హెచ్చరికలు గుర్తించలేకపోయారు వాళ్ళు. ఎలాగంటే సరిగ్గా ఏడాదికి ముందుగా ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది, పట్టభద్రుల ఎమ్మెల్సీ. అంటే దాదాపు 108 నియోజకవర్గాల పరిధిలో ఆ ఎలక్షన్ జరిగింది. స్టేట్ మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో ఉన్నట్టు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ వరకు అన్ని ప్రాంతాలను కవర్ చేసే విధంగా 108 నియోజకవర్గాలను కవర్ చేస్తూ ఆ ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్స్లో దాదాపుగా 5, 6 తరగతులు చదివిన వాళ్ళను కూడా ఓటర్లుగా నమోదు చేసాం మా వైసీపీ వాళ్ళు. అంటే విపరీతంగా దొంగ ఓట్లు, భారీ ఎత్తున కొన్ని వేలాది ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేసి, అంటే పోలింగ్ బూతులు కాడ స్పష్టంగా తెలుస్తుంది. మన మీడియా వాళ్ళే ఇంటర్వ్యూ చేస్తుంటారు. ఎవరన్నా అంటే అక్కడ క్యూ లైన్లో ఓటు వేయడానికి క్యూ లైన్లో నిల్చున్న కొందరు లేడీస్ని, అవి బాగా వైరల్ అయ్యాయి కూడా సోషల్ మీడియాలో. మీరు ఏం చదువుకున్నారమ్మా అంటే నేను 5వ తరగతి చదివాను, నేను 6వ తరగతి చదివాను అని చెప్పేవాళ్ళు. వాళ్ళు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వేయడానికి వచ్చారు. అంటే దాదాపుగా టీడీపీ వాళ్ళు కూడా ఆశ వదిలేసుకున్నారు. ఆ ఎలక్షన్లో ఎక్కడా కూడా పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూడా లేరు టీడీపీకి. ఆ విధంగా పూర్తిగా వదిలేశారు. అంటే ఈ విధంగా విచ్చలవిడిగా దొంగ ఓట్లు నమోదు చేసిన చోట మనం ఎలాగెలా మనం గెలిచే అవకాశం లేదులే, ఇంకెందుకులే అనవసరంగా డబ్బులు ఖర్చు, వృధాగా పోరాటం ఎందుకులే, వేస్ట్ అనేసి వాళ్ళు కూడా వదిలేశారు. పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు లేరు. మళ్ళీ వాళ్ళు దౌర్జన్యంగా ఓట్లు వేయించుకోవడం, ఇన్ని అక్రమాలు ఇన్ని జరిగినా ఫలితాలు మాత్రం షాక్ ఇచ్చాయి వైసీపీకి.
దాదాపు 11% మార్జిన్ తోటి, ఓట్ల మార్జిన్ తోటి మూడు ప్రాంతాల్లోనూ టీడీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు, 11% తేడాతోటి. దాన్ని అది ముందస్తు హెచ్చరికగా చూడొచ్చు. అంటే జనాల్లో ఉన్న ఆగ్రహాన్ని తెలియజేస్తుంది. ఇన్ని కొన్ని వేల దొంగ ఓట్లు పెట్టినా కానీ 11% తేడా వచ్చింది ఓట్ల మార్జిన్. దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి చాలా తేలిగ్గా తీసాడు, పారేశాడు. అంటే మాకు వాళ్ళంతా మా ఓటర్లు కాదులే అన్నారు, మా ఓటర్లు వేరే ఉన్నారు, వీళ్ళంతా పట్టభద్రులు, మా ఓటర్లు కాదులే అన్నాడు. అంటే ఆయన దాదాపు నిజం ఒప్పుకున్నాడు. అంటే చదువుకున్న వాళ్ళు ఎవరు మాకు ఓట్లు వేయరు, మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పాడు ఆయన. చాలా తేలిగ్గా తీసేసుకున్నాడు దాన్ని. సరే, అది ముందస్తు హెచ్చరిక, అది ఆ హెచ్చరికను పట్టించుకోవాలి. అంటే వీళ్ళ ఆలోచనలంతా ఎలా ఉన్నాయి? అంతకుముందు పంచాయతీ ఎలక్షన్సు, ఈ మున్సిపల్ ఎలక్షన్సు, కార్పొరేషన్ ఎలక్షన్సు, వీటిలన్నింటిలో ఏకగ్రీవంగా స్వీప్ చేసుకున్నారు. అంటే ఎక్కడ పోలింగ్ జరిగితే కదా అభ్యర్థులను ప్రత్యర్థులను కనీసం నామినేషన్ కూడా వేయనీయకుండా బెదిరించి భయపెట్టో కిడ్నాపులు చేసో ఏదేదో చేసేసి దాదాపు ఏకగ్రీవాలు అయిపోయాయి. అంతా కూడా అన్ని చోట్ల ఏకగ్రీవాలు అయిపోయి క్లీన్ స్వీప్ చేసినారు. కుప్పంతో సహా కుప్పం మున్సిపాలిటీ కూడా గెలిచామని జబ్బలు దరుచుకుని మరీ చెప్పారు ఈ దౌర్జన్యాలతోటి. అంటే వాళ్ళకి తెలుసు కదా అవన్నీ ఎలా గెలిచామనే విషయం వాళ్ళకి తెలుసు. కానీ అదే పెద్ద గెలుపుగా ప్రతిపక్షం అనేది లేదు, ఇంక మాకు తిరిగే లేదు, దాన్నంతా కూడా వాళ్ళు బలుపు అనుకున్నారు. ఆ గెలుపుని బలుపుగా భావించారు. దాంతో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలు ఓటమిని వీటిలన్నిటి పట్టించుకోవాలి, ఇవన్నీ మా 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 కాదులే, ఆ ఓటర్లు మా వాళ్ళు కాదులే అంటే చాలా తేలిగ్గా తీసుకున్నారు. గడప గడపకి ప్రభుత్వం అనే ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాతే అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ముగిసి ఆ పరాజయం తర్వాతే గడప గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమం మొదలెట్టాడు. అంటే ఎమ్మెల్యేలందరూ ప్రతి గడపకి వెళ్ళడం వాళ్ళ నియోజకవర్గాల్లో. అప్పుడు కూడా తీవ్రమైన వ్యతిరేకత కనిపించింది. ప్రతి ఒక్కరు ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు నిలదీస్తున్నారు, జనాలు క్వశ్చన్ చేస్తున్నారు, దాన్ని పట్టించుకోవాలా. ఆ సింటమ్ని వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. అంటే దానికి ఏం చెప్పుకున్నారు, వాళ్ళంతా తెలుగుదేశం కార్యకర్తలే, ఇదేం పెద్ద వ్యతిరేకత ఏం కాదు అన్నట్టుగా చాలా తేలిగ్గా తీసుకున్నారు. అంటే వాళ్ళ దృష్టిలో ఉండేదంతా ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో క్లీన్ స్వీప్ చేసేసాం, ఇదే విధంగా అసెంబ్లీలో కూడా ఉంటుంది అంటే ఆ ధీమాతోనే why not 175 Kuppam గెలిచేస్తాం, కుప్పం మున్సిపాలిటీ గెలిచా కదా, కుప్పం అసెంబ్లీ ఎందుకు గెలవలేము అంటే ఆ ధీమాతో వాళ్ళ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ దాంతో ఆ గెలుపును చూసి దాన్ని బలుపు అనుకొని ఆ ధీమాతో వెళ్ళిపోయారు ఎలక్షన్ దాకా. నిజానికి వాళ్ళ సంవత్సరం ముందే, అప్పుడు చాలా టైం ఉండింది, సంవత్సరం రోజులు టైం ఉండింది. ఆ సంవత్సరం ముందే ఆ సింటమ్స్ని కానీ వాళ్ళు గ్రహించుంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటమి అప్పుడు 11% ఓట్లు డిఫరెన్స్ వచ్చింది రెండు పార్టీల మధ్య. దాన్ని కానీ ఆ రోజే వాళ్ళు గ్రహించుంటే నిజానికి ఈ సంవత్సరం గ్యాప్లో ఏదో మహా మళ్ళీ గెలిచేస్తారనే కాకపోయినా ఈ ఘోర పరాభవం అయితే తప్పేది. అంతో ఇంత ఆ 11% డిఫరెన్సే ఈరోజు కూడా ఉంటే కనీసం ఓ 25-30 సీట్లన్నా దక్కేటివి.
లేదా ఏదన్నా అక్కడి నుంచి కొంచెం అలర్ట్ అయ్యి వాళ్ళ పాలన తీరుని ఏమైనా మార్చుకొని, వాళ్ళ బిహేవియర్ ఏమైనా మార్చుకొని జాగ్రత్త పడి ఉన్నా కొంచెం పరువు దక్కేది. అది ఏమీ లేకుండా నిర్లక్ష్యంగా ఉండిపోయి ఆ 11% కాస్త ఈరోజు 16% గ్యాప్ వచ్చింది. రెండు పార్టీ, ఈ కూటమికి వైసీపీకి మధ్య ఈరోజు 16% గ్యాప్ ఉంది ఓట్ షేర్. వైసీపీకి 39.7 ఉంటే కూటమికి 55.7 వచ్చింది. అంటే 16%. ఆ 16% గ్యాపే ఈరోజు వాళ్ళ పరిస్థితిని 11 సీట్లకి పడగొట్టింది. 151 నుంచి 11 సీట్లకి, అధికారం నుంచి అధఃపాతాళానికి పడిపోయే పరిస్థితి వచ్చింది. ఇది మ్యాటర్.